మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి మీ హృదయాలు మన హృదయాలు వెలిగించడానికి దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మన యొద్దకు వచ్చున్నాడు కనుక మన హృదయాలు వెలిగించుకొని ఇవాళంతా మనం సంతోషంగా ఆరోగ్యంగా ఉందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, మరి ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఒకసారి ఆ మాటలు మనం ధ్యానం చేయగలిగితే, కీర్తన గ్రంథం 146వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగుదు, వారిని నమ్ముకొనకుడే అని రాయబడింది. అంటే మిమ్మల్ని పరిపాలన చేస్తున్న రాజుల వలన మీకు రక్షణ ఉంటుందని మీరు నమ్ముతారేమో దేవుని పిల్లరా. అలాగనే మనుషుల వలన రక్షణ నరుల చేత రక్షణ కలిగిద్దని మీరు అనుకుంటారేమో. ఇవి రెండు కాదు, దేవుని వలనే మనకు రక్షణ ఉంది. అంటే సృష్టిలో భూమి ఆకాశం సమస్తము నిలిచి మనకి మన కింద పనిచేస్తూ మనల్ని పోషిస్తూ మనల్ని ఆరాధిస్తుంది సృష్టి మొత్తం. అంటే కారణం ఏంటంటే అది దేవుని వలనే. రాజులు నమ్ముకోవటం వలన సృష్టి మనకి సేవ చేస్తుందా? నరులను నమ్ముకోవటం వలన మనకి సేవ చేస్తుందా? లేదు కదా దేవుని పిల్లారా. కేవలము సృష్టి యావత్తు మూలుగుతూ తన స్వరూపము తన పోలిక కలిగిన బిడ్డలం మనం భూమి మీద ఉన్నామని మనల్ని రక్షిస్తుంది, మనకి రక్షణ కలుగు చేస్తుంది. ఎవరి వలనంటే దేవుని వలన. అంటే రాజుల వలన రక్షణ లేదు, నరుల వలన రక్షణ లేదు, కానీ దేవుని వలనే మనకు ఒక రక్షణ, ఒక ప్రొడక్షణ కలిగి మనం బ్రతుకుతున్నామని మీరు నమ్మండి నాయనా అని చెప్తున్నాడు. కనుక మనం అనుభవిస్తున్న ప్రతి దాని వలన మనకు రక్షణ ఆదరణ దేవుని వలనే కలుగుతుందని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను ఆరాధించే వారిగా మనం ఉండాలి. కానీ రాజులను కానీ నరుల వలన మనకు రక్షణ కలుగుతుందని వారిని ఆరాధించే వారిగా మనం ఉండకూడదని దేవుడి మాటల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. దేవుని పిల్ల ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, రాజుల వలన మాకు రక్షణ లేదయ్యా, నరుల వలన మాకు రక్షణ లేదయ్యా, కేవలం నీ వలన సృష్టి యావత్తు మూలుగుతూ మాకు సేవ చేస్తూ పని చేస్తూ మమ్మల్ని ఆరాధిస్తుంది అంటే అది నీ వలనే కదా తండ్రినైనా. ఇవన్నీ మమ్మల్ని పోషించి మమ్మల్ని సంరక్షించి రక్షిస్తున్నందుకు తండ్రి నీకు శిరస్సు వంచి వందనాలు చెల్లించుకుంటూనైనా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అట్టి జ్ఞానమును మీరు అనుగ్రహించి నిన్ను ఆరాధించే బిడ్డలుగా, మహింపరిచే బిడ్డలుగా వారిని మార్చి మీరు మహిం పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.